వాడకం గురించి ఎంతమందికి తెలుసు? నల్లేరు మన జీవితంలో చాలా ఉపయోగాలు ఉన్నాయి. నల్లేరు వాడకం గురించి ఎంతమందికి తెలుసు? నల్లేరు వాడకం వల్ల మన జీవితం నల్లేరుపై నడకలాగా హాయిగా సాగిపోతుంది. నల్లేరు గురించి పల్లెటూరులో తెలిసినట్టుగా పట్టణ ప్రజలకు పెద్ద అవగాహన లేదు. పల్లెటూరులో ఎక్కడ పడితే అక్కడ పెరుగుతూ ఉంటుంది. ఇది తీగ జాతిది. కణుపులు కణుపులుగా పెరుగుతూ ఉంటుంది. ఈ తీగ నాలుగు పలకలుగా నలుచదరంగా ఉంటుంది. నల్లేరు శాస్త్రీయ నామం సిస్పస్ క్వాడ్రాంగులా ఎల్ అంటారు. ఆంగ్లంలో దీన్ని ఎడిబుల్ స్టైమే వైన్ అంటారు. సంస్కృతంలో అస్థి సంహార వజ్రవెల్లి అంటారు. సిద్ధ వైద్యంలో నల్లేరు రసం చాలా వ్యాధులకు వాడతారు. విరిగిన ఎముకలు అతుకుటకు నల్లేరు రసం అమోఘంగా పనిచేస్తుందట. ఎముకలు విరిగినా చిట్లినా నల్లేరు రసం రోజు పద్ధతి ప్రకారం ఒక చెంచా ఎనిమిది వారాలు తీసుకుంటే ఖచ్చితంగా ఎముకలు అతుకుతాయట. శాస్త్రీయంగా రుజువయింది. నల్లేరులో anti bacterial, anti fungal, anti ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉన్నాయట. నల్లేరు రసం రక్తహీనత లేకుండా కాపాడుతుందంట. ఇందులో కెరటినాయిడ్లు బాగా ఉన్నాయట. అంతేకాకుండా క్యాన్సర్ కణాల పెరుగుదల నిరోధించే టైటర్పెనాయిడ్లు మరియు యాస్పరిక్ యాసిడ్లు నల్లేరులో అధికంగా కలవు. నల్లేరు తీగలోని లేత కణుపులు కోసి వాటి తొక్కు తీసి పచ్చడి చేస్తారు. సొరకాయ, బీరకాయ మాదిరి దోసల్లో, కూరల్లో కూడా వాడతారు. తొక్కు తీసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేతికి నూనె రాసుకుని తీయాలి, లేకుంటే చేతులు దురదెడతాయి. నల్లేరు లోపలి గుజ్జు అప్పడాల పిండిలో కలిపి ఒత్తితే పొంగుతాయట. నల్లేరు మొక్కలు భూమిలో పెంచాలని ఏమి లేదు. అపార్ట్మెంట్లో కూడా కుండీల్లో కూడా పెంచుతారు. మనీ ప్లాంట్ లాగా పెంచుకోవచ్చు. దీని పెరుగుదల చాలా వేగంగా ఉంటుంది. నల్లేరు కణుపు కోసి కుండీలో పెడితే నాటితే బతుకుతుంది. అధిక బరువును తగ్గించుకోవడానికి కూడా వాడతారట. గ్రీన్ టీ, సోయాల్లో సెలీనియం, క్రోమియం, విటమిన్లో బిలో ఉండే నల్లేరులో ఉన్నాయట. మహిళల్లో నలభై వయసు దాటిన తర్వాత మోనోపాజ్ లక్షణాలు చాలా ముఖ్యం. ఎక్కువగా ఇబ్బంది పడేది ఎముకల బలహీనత వల్ల నల్లేరులో అధికంగా ఉండే కాల్షియం వల్ల అలాంటి ఇబ్బందులు తగ్గుతాయట. ఆస్టియోపొరోసిస్, ఎముకలు గుల్లబారటం, చిన్న దెబ్బలకు ఎముకలు విరగటం, ఎముకల క్యాన్సర్ను నల్లేరును ఎంతగానో ఉపయోగపడుతుంది. నల్లేరులోని పీచు పదార్థం వలన ఫైల్స్ ప్రాబ్లం ఉండదు. ఆస్తమా, అరుగుదల సమస్యలకు నల్లేరు దివ్య ఔషధం. అంతేకాకుండా యాన్ని యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు కలిగిన నల్లేరులో గ్యాస్ట్రిక్ అల్సర్ని నిరోధించే హెలికోబ్యాక్టీరియా పైలోరి ఉంది. సిద్ధ వైద్యంలో నల్లేరు విశిష్టత గురించి ఎంతో గొప్పగా ఉంది. ఒక ముఖ్య గమనిక ఏంటంటే తాటి చెట్టుకు పాకుతున్న నల్లేరు గమ నల్లేరు వాడకూడదు. దానిలో సుగుణాలన్నీ విషపూరితమవుతాయంట అని పతాంజలి ఆయుర్వేదంలో చెప్పబడింది. Please subscribe.